అయితే అమ్మ ఇప్పుడేమో ఆహ్, డైట్ అని చెప్పి కొంచెం తినడము, జ్యూస్ మీద ఉండడము. సో, అలా చేస్తున్నారు ఇప్పుడు. అప్పట్లో మీరు అలా డైట్ చేసేవాళ్ళా స్లిమ్ అవ్వడానికి? ఒక ఫుడ్
నేను అసలు ఎప్పుడూ లావే కాలేదు.
ఆహా!
నేను కొద్దిగా బొద్దుగా తయారైంది పెళ్ళప్పుడు సిక్స్టీ ఫైవ్లో.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఒక పెళ్లి ఫోటో ఉంది.
హ్మ్.
నగలన్నీ వడ్డాణం పెట్టుకొని పెళ్లి కూతురుగా తిరుపతిలో ఎవరో తీశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాత్రం చక్కగా ఉన్నా, బొద్దు కొద్దిగా బొద్దుగా.
హ్మ్. వద్దు.
కానీ ఆ తర్వాత పిల్లలు పుట్టాక మాత్రం డైట్ డైట్ ఏం లేదు పెద్దగా.
హ్మ్. హ్మ్. రాజకీయాల్లోకి రావాలని ఎందుకనిపించింది? అది కూడా కాంగ్రెస్ పార్టీలోకి మీరు వచ్చారు.
నేను రాలేదు, ఇందిరాగాంధీ పిలిచారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక్కడ తెలుగుదేశం వచ్చేసింది, కాంగ్రెస్ పని అయిపోయింది అన్నారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం అనేటప్పటికీ ఎన్టీఆర్ గ్లామర్ హీరో ఆయన వచ్చారు.
హ్మ్. అవును.
సో అప్పుడు ఇందిరాగాంధీ గారికి థాట్ వచ్చింది, మన కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక గ్లామర్ స్టార్ ఉంటే బాగుంటుంది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోనా ప్రభాకర్ రావు ఆయన గవర్నర్ అప్పుడు, సిక్కిం గవర్నర్.
హ్మ్. హ్మ్.
ఆయన అడిగితే ఆయనేమో అక్కడ ఒక రాక్షసు లాంటి అమ్మాయి ఉంది, ఆవిడ్ని పెడదాము అపోజిట్గాను అని చెప్పి నా పేరు చెప్పాడు ఆయన.
హ్మ్.
చెప్తే అప్పుడు ఇందిరాగాంధీ నుంచి ఫోన్ వస్తే ఎస్ అని చెప్పి.
హ్మ్.
కానీ మా అమ్మగారికి మా వారికి కూడా ఇష్టం లేదు, ఎందుకు రాజకీయాలు, నువ్వేదో సోషల్ వర్క్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
నేను I'm great social worker.
అసలు jamuna నగర్ అని ఒక కాలనీయే పెట్టారు మీ పేరు మీద.
అంటే వీళ్ళందరూ తోలుబొమ్మల ఆర్టిస్టులు.
హ్మ్. హుహు.
వాళ్ళు పాపం రోడ్డు మీద స్టేషన్లో అడుక్కు తింటుంటే అప్పుడు వాటం శ్రీరామూర్తి గారు, అంజయ్య గారు ఉన్న రోజుల్లో వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇప్పించారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకే చోట నూట యాభై రెండు వందల మందికి కాకినాడ నుంచి వెళ్ళే చోట దారిలో కాకినాడకి మూడు కిలోమీటర్
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళందరూ ఆ అభిమానంతో వీళ్ళంతా తోలుబొమ్మల వాళ్ళు.
jamuna నగర్. హ్మ్.
అందుకని వాళ్ళు jamuna నగర్ అని పెట్టుకున్నారు.
మీరు ఇందిరాగాంధీ గారి స్పీచెస్ కూడా ఎక్కువ ఫాలో అవుతారు?
అదేం ఫాలోయింగ్ అనేది ఏమి ఉండదు, కానీ నా న్యాచురల్ వే ఆఫ్ స్పీచెస్సే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆవిడ గురించి ఎక్కువ చెప్పేదాన్ని.
హ్మ్.
పార్టీ చేసిన త్యాగాలు ఏమిటి, ఇటువంటివి చెప్పేదాన్ని.
హ్మ్.
కానీ ఎన్నున్నా ఎన్టీ రామారావు గారు అంటే నాకు మహాగౌరవం.
హ్మ్.
అంటే ఏదో చేస్తానన్నారు, కొన్ని కార్యక్రమాలు చేయలేదు, మాట తప్పారు.
ఆ! హ్మ్.
అంతే పొలిటికల్గా. ఎందుకంటే రామారావు గారు అంటే నాకు మహాభక్తి, మహాగౌరవం.
హ్మ్. హ్మ్.
నా జీవితంలో పాద నమస్కారం చేయించుకున్న ఏకైక నటుడు ఎన్టీఆర్.
ఎన్టీ రామారావు.
ఎట్లా అంటే నాకు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేశారు ఇక్కడ సుబ్రహ్మరెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెన్నారెడ్డి గారు, హేమమాలిని అందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొలిటి పొలిటికల్ అద్వానీ, ఎల్కే అద్వానీ వీళ్ళందరూ.
హ్మ్.
అప్పుడు మా వారికి పాద నమస్కారం చేశా, తర్వాత ఎన్టీఆర్ గారికి చేశా.
హ్మ్.
ఇప్పటికే అదే గౌరవం.
హ్మ్.
ఆయన లేడీస్ని చాలా గౌరవిస్తారు.
అయితే మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? అటు చూస్తే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ. ఇటు మీరు కాంగ్రెస్‌లో జాయిన్ అయ్యారు. దానివల్ల మీకేమన్నా ఆటుపోట్లు, ఇబ్బందులు?
నాకేమీ పాపం ఎన్టీఆర్ అని తెలుగుదేశం వారు కానీ నాకెప్పుడు ఏ విధమైన అల్లర్లు చేయడం కానీ నా పొలిటికల్ మీటింగ్స్ ఏమీ జరగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కారణం వాళ్ళు కూడా నా అభిమానులే కదా.
అవును.
అదే చెప్పేదాన్ని నాకు. కానీ ఎన్టీఆర్ జిందాబాద్ అనేవారు తెలుగుదేశం.
హ్మ్.
నే కూడా అంటాలే ఎన్టీఆర్ గారు పక్కన నా అభిమాన నటుడేగా అంటే గొల్లు నవ్వేవారు.
ఇన్ని సినిమాలు చేశారు. హిందీలో, తెలుగులో, తమిళంలో, కన్నడలో. మీకు బాగా నచ్చిన సినిమా?
హిందీ అంటే గుర్తొచ్చింది.
హ్మ్.
హిందీలో మూగ మనసులు మిలన్ నాకు best supporting actress second South Indian ఆర్టిస్ట్గా నాకు ఫిలింఫేర్ అవార్డు వచ్చింది.
హ్మ్.
ఫిలింఫేర్ అవార్డు వచ్చిన సెకండ్. ఇప్పుడంటే ఫిలింఫేర్ అందరికీ ఇచ్చేస్తున్నారు, ఆ రోజుల్లో కేవలం టాలెంట్ ఉంటేనే ఇచ్చేవారు.
అవును. హ్మ్. సినిమా ఫీల్డ్‌లో స్నేహితులు ఎవరైనా ఉన్నారా?
నేను ఎక్కువగా స్నేహితులతో ఉండేదాన్ని కాదు, చాలా స్ట్రిక్ట్గా నా పని చూసుకోవడం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం ఆ రోజుల్లో సినిమా ఫీల్డ్లో సావిత్రి అంటే తన కష్ట సుఖాలు పంచుకునేదాన్ని, సలహాలు ఇచ్చేదాన్ని ఒక సావిత్రి అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో చాలా క్లోజ్, అక్కయ్య గారు నమస్కారం అనుకుంటూ గీతాంజలి.
<laughs>
ఆ పిల్లకి నేనంటే ఎంత ఇష్టమో ఎంత ప్రేమో.
'లేత మనసులు' చిత్రంలో మీరిద్దరు కలిసి చేశారు. మీకెలా అనిపిచ్చింది?
గీతాంజలి చాలా ఫ్రెండ్లీ, కిలకిలా ముందు మాట అందు, ముందు నవ్వి తర్వాత మాట, మాట అయ్యాక నవ్వు అనిపించేదేముంది.
హ్మ్. హ్మ్.
తన వేషం ఇద్దరం కలిసి యాక్టింగ్ దాంట్లో లేము.
హ్మ్.
కానీ చల్లని నీడ అని ఓ పిక్చర్ యాక్ట్ చేసాం అక్క చెల్లెలుగా.
హ్మ్.
దాంట్లో చాలా పొగరబోతున్న క్రూయల్ క్యారెక్టర్ తనది, నేనేమో హీరోయిన్.
హ్మ్. హ్మ్.
చచ్చేట్లు కొట్టాలి, నన్ను కొడుతుంది.
ఆ!
కొట్టాక అంటే యాక్టింగ్లో ఇట్లా ఇట్లా యాక్ట్ చేసిన ఒకటి రెండు దెబ్బలు తగులుతాయి.
హ్మ్.
తర్వాత ఏడవడం మొదలుపెట్టింది, అక్కయ్య గారు తగిలిందా అక్కయ్య గారు అంటూ.
<chuckles>
అంత ప్రేమ, పిచ్చి ప్రేమ తనకి నేనంటే.
హ్మ్.
ఇప్పటికే అదే ఫ్రెండ్షిప్.
మీరు చివరిగా చేసిన సినిమా?
రాజకీయాల్లోకి ఎయిటీ సిక్స్ అనుకుంటా వచ్చింది, అప్పుడే మానేసాను, అంతకుముందే మానేశాను.
హ్మ్. హ్మ్.
అంటే అడపా తడప ఏదో కృష్ణ గారి పిక్చర్లో ఒక గెస్ట్ అపీరెన్స్ అట్లా ఒకటి ఉండేసాను అంతే.
హ్మ్. కానీ ఎందుకని ఆ సినిమాలు గూడా చేసుండొచ్చు కదా! అంటే అత్త పాత్రలు అలా మళ్ళీ ఎన్నో పాత్రలుంటాయి.
ఆహా, అమ్మో, ఆ తప్పు ఆ పొరపాటు నేను చేయలే, చేయకూడదు అనుకున్నా.
హ్మ్. హ్మ్. అదే ఎందుకని?
ఎందుకంటే కారణం ఒకటి ఉంది.
హ్మ్.
నన్ను ఇప్పుడు మేము హీరోయిన్స్గా తీసుకున్న డబ్బు కంటే ఎక్కువ డబ్బు సంపాదించింది శారద.
హ్మ్. హ్మ్.
ఏది అత్త వేషం, అమ్మమ్మ వేషం ఇట్లాంటి వాటిల్లో డబ్బు అయితే బాగా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నా థీరీ ఏంటంటే ప్రేక్షక హృదయాల్లో అప్పటికీ ఇప్పటికీ jamuna అంటే ఒక అందాల తార, మహానటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అట్లా ఉండిపోవాలి అంటే మనం మళ్ళీ ముసలమ్మ వేషాలు, అత్త వేషాలు, అమ్మమ్మ వేషాలు వేయకూడదు, వేయకూడదని వేయలేదు.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్ నాది.
అయితే మీరు వేరే భాషలో నటించినప్పుడు మీకు భాష రాదు. మరి ఎలా మేనేజ్ చేశారు?
ఆ తమిళ్ తమిళ్ యాక్ట్ చేసేటప్పుడు తమిళ్ మాస్టర్ని పెట్టుకున్నాం.
హ్మ్.
కన్నడం అంటే మా మాతృభాష కాబట్టి కన్నడానికి అక్కర్లే.
హ్మ్.
హిందీ చేసేటప్పుడు లక్నవీ నుంచి సూర్యనారాయణ సిన్హా అని చెప్పి ఒక మాస్టర్ని, లక్నవీ జుబాన్ నాది.
హ్మ్. హ్మ్.
అందుకనే నా హిందీ పిక్చర్లు దేంట్లో నా డబ్బింగ్ ఎవరి వాయిస్ ఉండదు, నా వాయిస్ ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడొచ్చే సినిమాల వల్ల యువతకి బాగా ఆహ్, ఎక్కువ చెడిపోతున్నారు అని ఇంట్లో వాళ్ళ టాక్. అంటే వాళ్ళు తిడుతూ ఉంటారు, ఈ సినిమాలు ఎక్ ఎక్కువ చూడకండి అని. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఆ మాట కొంతవరకు నిజమే.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు మా యాక్టింగ్లో కానీ ప్రజెంటేషన్లో కానీ లవ్ సీన్స్ అంటే ఎంతవరకు ముట్టుకోవాలి హీరోయిన్ని, అట్లాగే సెన్సార్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండేది ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమో పూర్తిగా వ్యతిరేకం అయిపోయింది, చాలా అసభ్యకరంగా.
హ్మ్. హ్మ్.
అదేమంటే మన నిర్మాతలు ఏమంటారు, అవతల హిందీ పిక్చర్లకు తట్టుకోవాలి అంటే మేము కూడా అట్లా చేయాలి తెలుగులో.
హ్మ్.
ఎందుకు చేయాలి? ఇప్పుడు విశ్వనాథ్ గారి పిక్చర్లో ఏం సెక్స్ ఉందని, ఆయన పిక్చర్లు సంవత్సరాలు ఒకటి కానీ రెండు కానీ ఎన్నన్నా కానీ ఆయన తీసింది super hit classical films, Shankarabharanam కానీ సప్తపది కానీ.
అవును. హ్మ్. ఆ! హ్మ్. మీరిప్పుడు సినిమాస్ చూస్తూ ఉంటారా?
నేను ఈ లేటెస్ట్ ఏం చూడను, పాతవే.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు వచ్చే జనరేషన్ హీరోయిన్స్ కూడా డబ్బు ప్రాధాన్యత తప్పనిచ్చి మంచి వేషం వేద్దాము, మన యాక్టింగ్ టాలెంట్ చూపిద్దాము అన్న ధ్యాస కూడా లేదు.
హ్మ్. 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 హ్మ్.
అది కాకుండా అసలు పక్కా మంచి తెలుగు హీరోయిన్సే లేరు.
అవును.
ఇతర భాషల వాళ్ళని తీసుకురావడం, వాళ్ళ వచ్చి దాన్ని తెలుగులో మాట్లాడడం.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు casting couch ఆహ్, అని బాగా చెప్తున్నారు. అప్పట్లో మీరు అలాంటి ఇబ్బందులేమన్నా ఎదుర్కొన్నారా? casting couch వల్ల ఏమన్నా సినిమాలో ఆఫర్‌లు పోవడం అలాంటివేమన్నా జరిగాయా?
మరి బాయ్కాట్ అనేది అదేగా, based on that sentence.
<chuckles> Okay. <chuckles>
అందులో ఒకళ్ళే, ఒక ఆయన పరమ మంచివాడు, ఇంకొక ఆయనేమో అదొక టైపు.
హ్మ్. హుహు. అంతే.
స్త్రీ అంటే అందరికీ లోబడి ఉండాలి, ఉంటుంది అన్న అభిప్రాయం గల వ్యక్తి ఇంకొక హీరో.
హ్మ్. హ్మ్. ఇప్పుడున్న హీరోయిన్స్ ఎలా ఉండాలంటారు మీ దృష్టిలో?
ఒక్కటే వాళ్ళకి సలహా ఏమిటి అంటే, నీలో టాలెంట్ ఉన్నప్పుడు నువ్వు ఇతరులకి లొంగాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నీ మీద నువ్వు కాన్ఫిడెన్స్ పెట్టుకో.
హ్మ్.
అలానే నిర్మాతల్ని నెగ్లెక్ట్ చేయడం, పొగరబోతుగా ఉండడం కాదు.
హ్మ్.
నీ క్యారెక్టర్ నిలుపు. సినిమా రంగం ఏమిటి అంటే
హ్మ్.
ఆ రంగంలో కూడా మన క్యారెక్టర్ని నిలుపుకునే అవకాశం సినిమా రంగంలో కూడా ఉంది.
హ్మ్.
దానికి గుండె ధైర్యం కావాలి.
హ్మ్.
అంతేగాని వాళ్ళేదో చేశారు అని చెప్పేసి లొంగిపోతే ఫినిష్.
హ్మ్.
నిలుపుకోవచ్చు ఏ రంగంలో అయినా. స్త్రీ తన తన క్యారెక్టర్ నిలుపుకోవాలి అంటే నిలుపుకోగల శక్తి స్త్రీకి ఉంది.
హ్మ్. ఇప్పుడున్న ఆహ్, మహిళలకి మీరిచ్చే జాగ్రత్తలు, మీరు చెప్పే జాగ్రత్తలు?
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో స్త్రీల మీద అత్యాచారాలు చాలా పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతి స్త్రీ కూడా తప్పకుండా కరాటే నేర్చుకోవాలి, ఎదుర్కొనే శక్తివంతురాలు అవ్వాలి.
హ్మ్. హ్మ్. శక్తి.
పట్ పట్ మని ఇలా కొట్టడమే, ఆ ధైర్యాన్ని పెంచుకోవాలి.
<chuckles> అంతే. హ్మ్.
లేకపోతే మాత్రం పతనం అయిపోతారు.
హ్మ్.
అది ఇప్పుడు కొందరు లేడీస్లో చైతన్యం వస్తూ ఉంది, కానీ ఇంకా రావాలి.
వస్తుంది. హ్మ్.
ముఖ్యంగా పల్లెటూరు వాళ్ళకి రా.
హ్మ్.
పల్లెటూరులో కూడా ఇవాళ చూస్తున్నాం, బాగా కొడుతున్నారు మొగుళ్ళని కూడా కొడుతున్నారు.
అవును. <laughs>
తాగొస్తే మొగుళ్ళని కూడా చీపురు కట్ట తిరిగేసే లెవెల్కి వచ్చింది.
హ్మ్.
దానికి కారణం ఈ టీవీ మీడియా కానీ పత్రికలు కానీ
హ్మ్.
టీవీల్లో కూడా చూపిస్తుంటారు. ఒక ఆవిడ మొగుడు తాగొచ్చి కొట్టాడని చీపురు తిరిగేసి బాగా చచ్చేటట్టు కొట్టింది.
హ్మ్.